భారత బయట ఎండ మండిపోతుంది, కూల్గా ఏం చేస్తా?
ఏం చేయను కూల్గా?
బటర్ మిల్క్.
బటర్ మిల్కా? సరే పద.
ఇంకా నేను జాను కిచెన్లోకి వచ్చేసాం బటర్ మిల్క్ చేయడానికి. అందుకే ఫస్ట్ టూ స్పూన్స్ కర్డ్ తీసేసుకున్నాను నేను, ఎందుకంటే కర్డ్ కావాలి కాబట్టి బటర్ మిల్క్ కోసం. కొంచెం కూల్ కూల్గా ఉన్న కర్డ్ తీసేసుకున్నా, కొంచెం పుదీనా వేసుకున్నా, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది కాబట్టి పుదీనా తీసుకున్నా. చే స్పైసీనెస్ కోసం చిల్లీ జింజర్ తీసుకున్నాను. అలాగే ఇంకా కొంచెం స్పైసీనెస్ యాడ్ చేయాలని చెప్పి జీలకర్ర మిరియాలు కూడా తీసేసుకున్నాను. One glass of cooling water తీసుకున్నా. కొంచెం సాల్ట్ వేసేసాను దాంట్లో నేను. దీన్ని ఇంకా మనం మిక్సీ పట్టేయడమే. ఒక త్రీ టూ మినిట్స్ మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. సో బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం గ్లాస్లో సర్వ్ చేసేసుకుంటే సరిపోద్ది. దీని మీద గార్నిష్ కోసం మా జాను కొత్తిమీర పెట్టేసింది. నేను ఇంకా లస్సీ చేయబోతున్నా. ఇది వచ్చేసి టూ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది మనకి ఈజీగా. సో కర్డ్ షుగర్, మనకు కావాల్సినంత కర్డ్ కావాల్సిన షుగర్ తీసుకుంటే సరిపోద్ది. కొంచెం ఐస్ క్యూబ్స్ తీసుకున్న రెండు అయితే నేను, one glass of water. So దీన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈజీగా క్విక్గా అయిపోయే సమ్మర్ డ్రింక్స్ ఇవి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. లస్సీ కూడా అయిపోయింది. దీన్ని సర్వ్ చేసేసుకున్న గ్లాస్లో నేను. యాక్చువల్గా దీని మీద మనం కోవా వేసుకుంటాము. నా దగ్గర కోవా లేదు కాబట్టి నేను బాదంతో గార్నిష్ చేసేసుకున్నా. సో నేను చేసిన బటర్ మిల్క్ లస్సీ అయితే రెడీ అయిపోయింది. నాకు చూస్తుంటేనే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇలా నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
సో బటర్ మిల్క్ లస్సీ ఇంకా రెడీ అయిపోయింది. సో మా వాళ్ళకి ఇచ్చేసి ఎలా ఉంటుంది ఏంటో టేస్ట్ చేయమని చెప్పి చెప్దామా? చాలు, బటర్ మిల్క్ లస్సీ రెడీ అయిపోయింది. సో ఇది టేస్ట్ చేసి చెప్పు కన్నా, నువ్వు బటర్ మిల్క్ పట్టుకో, జాను లస్సీ పట్టుకో, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.
Super super.
బాగుందా? నచ్చిందా మీకు? సో సమ్మర్లో ఇలాంటి బటర్ మిల్క్ లస్సీస్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. కూల్ కూల్గా ఈవినింగ్ టైంలో మీరు కూడా ట్రై చేయండి.
Subscribe to our channel.
Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.